కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. వైసీపీ నేతల భూ దందాతోనే ముగ్గురు ఆత్మహత్యకు పాల్పడ్డారని, ఇది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిరంకుశ పాలనకు నిదర్శనమని చిత్తూరు నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గురజాల జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఆదివారం సాయంత్రం తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
రకాల జాతీయ పార్టీలు కూడా విపిఆర్ గారు మా పార్టీకి రండి అంటారు. ఇది ప్రజలకి తెలుసు, నీకు తెలియదు. విపిఆర్ గారు ఒకరి దగ్గరికి వెళ్ళేసి కేవలం కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే కోసమే అంత పాకులాడబడి అంత ప్రాకులాట అవసరం లేదు. విపిఆర్ గారు కాలు మీద కాలు వేసుకొని పిఎల్ చెప్తే 10 మంది ఎమ్మెల్యేలు గెలిపించుకోగలరు. అది మీకు తెలుసు, మాకంటే కూడా. మేమంటే పిల్లకాయలు అంటారు కదా మళ్ళీ మీరు రేపు మాకంటే కూడా ఎక్కువ మీకు అనుభవం కాబట్టి మీకు తెలుసు. అది VPR is a brand, not only man. అతను మాట్లాడే విధంగా అయితే కాదు. నేను ఎందుకు జెన్యున్ పర్సన్స్ మేమని చెప్పి చెప్తా ఉన్నాం. ముఖ్యంగా కోవూరు నియోజకవర్గంలో ఉమ్మడిగా టీడీపీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని నిలబెట్టడం జరిగింది. నిలబెట్టిన తర్వాత ఒక అతనికి ప్యాంటు దడిచిపోతూ ఉంది. అంటే సగం గెలుపు ఖాయం అయిపోయింది. ఉమ్మడి అభ్యర్థి, కూటమి అభ్యర్థిది గెలుపు ఖాయం అయిపోయింది. ప్యాంటు దడిచిపోతుంది, అది మాత్రం తెలియట్లే. చెమటైతే తుడుచుకుంటా ఉన్నాడు. ముఖ కవలికలు మారిపోయినాయి. మాడు ముఖంతో మాట్లాడుతున్నారు. ఏ ప్రెస్ మీట్ పెట్టినా సరే అంతకుముందు అంత కళ లేదు ఇప్పుడు అసలు. ప్రశాంత్ అమ్మగారు ప్రశాంతంగా వెళ్తా ఉన్నారు, ఎక్కడికైనా కూడా ప్రశాంతంగా ఉన్నారు. మహాతల్లి దగ్గర అమ్మవారి కళ కనిపిస్తూ ఉందండి. గెలుపు కళ స్పష్టంగా కనిపిస్తూ ఉంది మాకైతే, మాకే కాదు ప్రజలకు కూడా. ఏదన్నా ఉంటే రాజకీయ విమర్శలు రాజకీయంగా చేసుకోవాలి. క్యారెక్టర్ అసాసినేట్ చేసే విధంగా నీ స్థాయి దిగజార్చుకొని 6 సార్లు ఎమ్మెల్యే అంటారు, ఒకసారి సినిమాటోగ్రఫీ మినిస్టర్ ఏదంటారు, నాకు తెలియదు దీన్ని. అయినా కూడా ఎందుకు అసలు నీ అనుభవం దేనికి? సంకనాకన అనుభవం. ఒక మహిళ, పక్కింటి మహిళనే మనం మాట్లాడడం అసలు. ఒక స్థాయి ఉన్నత కుటుంబంలో ఉన్నారు ఒక మహిళ ఈరోజు నీకు పోటీగా వచ్చింది, నీ ఓటమి ఖాయం అని చెప్పి భయం పట్టుకొని క్యారెక్టర్ని తీసుకొచ్చి జనాల్లో బ్యాడ్ చేసి చెప్తే నమ్మే స్థితిలో ఈరోజు లేరు జనాలు. నీ ముఖాన్ని చూసి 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 బోరు కొట్టేస్తున్నారు ఆల్రెడీ జనాలకి. ముఖ్యంగా విషయానికి వస్తే విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి దగ్గర పలు రకాల రాజకీయ పదవులు పొంది రాజకీయ భిక్ష ఆయన పెట్టాడు. ఈరోజు వెళ్ళి ఇంకో దగ్గర ఇంకో పార్టీకి పోయి ఆయనకి సేవ చేస్తున్నాడు, వచ్చి మమ్మల్ని విమర్శిస్తున్నాడు అంటున్నాడు. VPR is a brand, not only one man. VPR brand ఎలా అంటే, విపిఆర్ మా పార్టీకి అందరికి నమస్కారం. నా పేరు గుడి హరికుమార్ రెడ్డి, నెల్లూరు జిల్లా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ని, అలాగే కోవూరు నియోజకవర్గం జనసేన పార్టీ నాయకుడిని. ముఖ్యంగా ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి గల కారణం, ముఖ్య కారణం మీకు అందరికి కూడా తెలిసి ఉంటుంది. నెల్లూరు జిల్లాలోనే, ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనే పర్సంటేజీల ఎమ్మెల్యే గారంటే ఎవరో మీకు తెలుసుంటుంది. ఎందుకంటే పేరు కూడా చెప్పడం అసలు అనర్హుడు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే మేము జెన్యున్ పర్సన్స్. మేము 2000 సంవత్సరంలో స్టార్ట్ చేసి ఇప్పటిదాకా కూడా పలు రక్తదానాలు చేసి ఎంతో మందికి ఏమి నిస్వార్థంగా ఏమి ఆశించకుండా పలు రకాల సేవా సంస్థలు, ముఖ్యంగా రక్తదానం అనే కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లాలో గ్రామ స్థాయిలో తీసుకెళ్ళిన వ్యక్తులం కాబట్టి మేము చెప్తాం జెన్యున్ పర్సన్ అని చెప్తాము. పేరు పలకడానికి కూడా ఇష్టపడట్లేదు. ఇంకోటి కూడా పిల్లకాయలు అది ఇది అని చెప్పి మాట్లాడతారేమో. 24 సంవత్సరాల రాజకీయ అనుభవం కూడా ఉంది నాకు. ఇప్పుడు 40 ప్లస్లో ఉన్నా. మళ్ళీ చెంచాగాళ్ళు వచ్చి అది ఇది పిల్లోడు గిల్లోడు అంటారేమో. 24 నల్లపరెడ్ల చరిత్ర తొడపలేరంట. వాళ్ళ అబ్బ రాబళ్ళ, వాళ్ళ అన్నున్నాడే కోటారెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సొంత అన్న కోటారెడ్డి గారు. పెళ్ళిళ్ళకో పెడాకులకో, నీకు పెడాకులు విడాకులు అంటే బాగా నచ్చుతాయి కాబట్టి చెప్తున్నా, పెళ్ళిళ్ళకో పెడాకుల్లో ఎక్కడో షేక్ అందిస్తూ ఉంటే ఆ పరిచయం మీద ఇంటి ఎదురుగా పోయి కారు ఆపి, అన్నా ప్రభాకర్ అన్నా, నేనన్నా ప్రసన్ననన్నా, చెప్పబ్బా ఏమన్నా 25 లక్షలు కావాలన్నా నాకు, అర్జెంట్ అమ్మా అర్జెంట్ అన్నా, కరెక్ట్గా వారం లోపల ఇచ్చేస్తా. వాళ్ళ అబ్బా లేడప్పుడు అంటే అబ్బలు కూడా కావాలి నీకు. మీ గురించి కూడా చెప్తున్నా, తండ్రి మంచోడైతే కొడుకు మంచోడు అవ్వాలనిలే. నువ్వు చెప్పుకుంటా ఉన్నావు నల్లపరెడ్లు ఫ్యామిలీ అని, గొప్ప వ్యక్తులు. టైం బాగలేక ఎమ్మెల్యే అయ్యో, మినిస్టర్ కూడా అయ్యో, ఇంకొక తప్ప కూడా అవకాశం ఉండేదేమో. నోటి తొక్కలు అనుకుంటే తర్వాత అన్నా ఉంటుందేమో 29లోనో 34 లేదనుకో. నువ్వు అన్నట్టే నెల్లూరు జిల్లా వదిలిపోతానంట కదా, నువ్వు వదిలిపోబడలే, వదలగడతా. ఏ పార్టీలో గెలిచాము, తర్వాత ఏ పార్టీకి వెళ్ళాము, తర్వాత ఉప ఎన్నికల్లో ఏ పార్టీలో పోటీ చేసాము, మన చరిత్ర అంతా తెలుసు. విపిఆర్ గారి చరిత్ర మాకంటే కూడా నీకు ఎక్కువ తెలుసు, మాకు మీకంటే కూడా ప్రజలకు బాగా తెలుసు. ఎందుకంటే దగ్గరుండి తిప్పారు కదా. నిన్నగాక మొన్న కూడా మన నియోజకవర్గంలోనే చాలా చేస్తున్నారు, అయ్యగారు చాలా చేస్తున్నారు. అందుకని చరిత్ర గొప్పదే. ఉమ్మడి అభ్యర్థి ఒక మహిళ, ఆమె గురించి మాట్లాడేటప్పుడు బొచ్చులో ఏం చేయలేరు. నీకు వచ్చే మాట చంద్రబాబు నాయుడు గారిని చూస్తే 40 సంవత్సరాల పైగా రాజకీయ అనుభవం ఉంది. ఆయన చూస్తే వెధవ, పనికిమాలినోడు, ఎత్తుబారుడు, నీది ఎత్తుబారు సంతసేద్యం నీది. చంద్రబాబు నాయుడు గారిదా? ఒక మహిళ అన్న గౌరవం కూడా లేకుండా ఎలా నన్ను ఇచ్చే మహిళ గౌరవం ఇచ్చేది ఇన్ని సంవత్సరాల్లో? అదేమంటే పెళ్ళిళ్ళు అంటావు. పెళ్ళిళ్ళ గురించి అంటే నువ్వేమన్నా మ్యారేజ్ బ్రోకర్వే నువ్వా? పవన్ కళ్యాణ్ గారికి 4 పెళ్ళిళ్ళు అంటావు, నీ రెండో భర్త అంటావు. సిగ్గుగా ఉంది మాకు చెప్పడానికి అన్నమాట. నువ్వేమన్నా మ్యారేజ్ బ్రోకర్లువా, లేకపోతే లాయర్లువా, లీడర్వా నువ్వా? విడాకులు ఇప్పించేదానికంటే తీసుకొని ఉన్నావా? కళ్యాణ్ గారికి 3 పెళ్ళిళ్ళు రా స్వామి అంటా ఉంటే 4వ పెళ్ళి అని అంటే మొన్న అన్నాడు కళ్యాణ్ గారు. నేను పోయినసారి చెప్పుకున్నా, నువ్వేమైనా చేసుకున్నా, నేను ఏమైనా చేసుకున్నా, నువ్వేమైనా 4వ పెళ్ళి. నేను మొన్న అడుగున్నాను, నేను ఏమైనా చేసుకున్నాడు కళ్యాణ్ గారు. మరొకసారి పెళ్ళిళ్ళ గురించి అనేదాన్ని అసలు పక్కన పెట్టారు. మరీ మరీ చెప్తా ఉన్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.